Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
తిరుపతిలో పూరి జగన్నాథ స్వామి ఆలయం ఎక్కడుందో మీకు తెలుసా? తెలియాలంటే ఈ వీడియో మొత్తం చూసేయండి. ఈ ఆలయం దర్శించి స్వామివారి కృపా కటాక్షాలు పొందండి. తిరుపతిలో స్విమ్స్కు వెళ్ళే దారిలో కొంచెం ముందర లెఫ్ట్లో సరోజినీదేవి లేఅవుట్ అని వస్తుంది. ఆ లేఅవుట్లో ముందరికి వెళ్తే ఇట్లా సాంస్క్రిట్ విద్యాపీఠం నాకు బోర్డు వస్తుంది, ఆర్చ్. ఆ ఆర్చ్లో నుంచి నేరుగా లోపలికి వెళ్తే బాగా డీప్గా వెళ్ళాలి కొంచెం లోపలికి. ఈ రోడ్లోనే కొంచెం బాగా ముందరికి వెళ్ళిన తర్వాత ఒక రైట్లో ఆ సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్లో స్ట్రైట్గా వెళ్లకుండా రైట్లోకి తిరగాలి. చూడండి ఒకసారి, ఆ స్కూటర్ వచ్చింది కదా ఇప్పుడు, అక్కడి నుంచి ఇక్కడి నుంచి మనం ఈ రైట్లో ఇక్కడ ఒక చెక్ పోస్ట్ లాగా కూడా ఉంది, కొయ్యి ఉంటుంది. ఆ కొయ్యి నుంచి లోపలికి వెళ్తే లోపలికి ఇక్కడి నుంచి ఇట్లా నేరుగా చక్కగా వెళ్ళాలా బాగా. ఈ రోడ్డు పూర్తిగా వెళ్ళిన తర్వాత కొంచెం టర్నింగ్ వస్తుంది ఇక్కడ. ఇక్కడి నుంచి లెఫ్ట్ తిరగాలి. ఆడ మళ్ళీ రెండు రోడ్లు వస్తాయి. ఇక్కడ రైట్ పోకుండా లెఫ్ట్లోనే టర్న్ తిరిగి ఇట్లా వెళ్ళాలా. ఇట్లా వెళ్తూ ఉంటే మనకు బాగా ముందుకెళ్ళాలి బాగా. మళ్ళీ ఇక్కడ కొంచెం దాటిన తర్వాత రైట్ సైడ్ అంతా కూడా సాంస్కృతిక విద్యాపీఠ సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగు అవన్నీ కూడా వస్తాయి మనకు. చూడండి బాగా, అదొక గ్రౌండ్ పక్కన ఇది అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ కాలేజ్, ఇది సాంస్కృతిక విద్యాపీఠ కాలేజ్ ఇది. అలాగే కొంచెం ముందుకెళ్తే బాగా ఇది మెయిన్ బిల్డింగ్ సాంస్కృతిక విద్యాపీఠంకి. ఇట్లాగే కొంచెం ముందుకెళ్తే మనము ఇప్పుడు ఒక సర్కిల్ వస్తుంది. ఇక్కడ లెఫ్ట్లో పోతే బాలాజీ కాలనీకి వెళ్తుంది. ఇక్కడి నుంచి రైట్ తిరగాల. ఈ రైట్ తిరిగి నేరుగా లోపలికి ఇటు నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. స్ట్రైట్గా బాగా ఈ లాస్ట్ వరకు వెళ్ళాలి. ఒక 2 minutes అట్లా పడుతుంది. బాగా డీప్గా వెళ్ళిన తర్వాత ఇప్పుడు మనకు కొంచెం ముందుకు ఇంకా ఇంకా వెళ్ళాలా. లెఫ్ట్ రైట్ కొన్ని కొన్ని దారులు సందులు వస్తాయి, అట్లా వెళ్ళకూడదు. నేరుగా స్ట్రైట్గానే వెళ్తూ ఉండాలా. ఆ ముందర వెహికల్స్ కూడా పోతున్నాయి కదా, అలాగే వెళ్తుండాలా. చుట్టుపక్కల జనాలంతా కూడా ఉన్నారు అక్కడ, బాగా చూడండి మీరు. ఇప్పుడు మనకు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత లెఫ్ట్లో కనబడుతుంది. ఇదే మనం ఇప్పుడు చూడబోతున్న ఆలయము. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను ఎట్లా రూట్ అనేది కూడా. ఈ ఆలయం మీకు మొత్తం కూడా చూపిస్తాను చూడండి. ఇది మనం దూరం నుంచి చూస్తే చాలా బాగా బ్రహ్మాండంగా ఉంటుంది చూడడానికి కూడా. అద్భుతమైన స్ట్రక్చర్తో కూడా కట్టడాలు అలాగా బాగుంటుంది. చుట్టూ చెట్లు అంతా కూడా వాతావరణము బాగుంటుంది ఇక్కడ. ఇప్పుడు మనం ఈ ఆలయం ఫ్రంట్ వ్యూ చూస్తున్నాము. ఇక్కడ చూడండి, ముందర చూస్తే మీకు రెండు సింహాలు బొమ్మలు, పైన గుడి, పూరి జగన్నాథ స్వామి ఆలయం అనే బోర్డు కూడా ఉంటుంది. కొంచెం మనం లెఫ్ట్కి వెళ్తే అట్లాగే పైకి వెళ్ళడానికి వే స్టెప్స్ రూపంలో ఉంటుంది. రోప్ ఇది మామూలుగా ఇది బండ్లు అట్లా వెహికల్ లాగా నెట్టుకుపోవడానికి కూడా మామూలుగా ఎవరైనా నడవలేని వాళ్ళు వెహికల్ తీసుకెళ్తారు కదా, ఆ మాదిరిగా వే కూడా ఉంటుంది అక్కడ. చూడండి బాగా. ముందర ఒక గ్రౌండ్, అక్కడ వాకింగ్ చేసేవాళ్ళు, ప్లే గ్రౌండ్ లాగా ఆడుకునే వాళ్ళు, చెట్ల కింద కూర్చునే వాళ్ళు రకరకాలుగా ఉంటాయి ఇక్కడ. అందరూ ఆడుకోవడానికి అన్ని చక్కగా ఉంటుంది. ఇప్పుడు మనం పైకి వెళ్దాము. ఈ పైకి వెళ్తే ఎట్లాగే అక్కడ బయట చూడండి ఎంత అద్భుతంగా అక్కడ తీర్చిదిద్దారు చూడండి దేవుళ్ళ రూపాలు. అక్కడ ఇక్కడ దశావతారాలు ఉన్నాయండి వరుసగా. దశావతారాలు చూడండి ఒకసారి. మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన. ఇది ప్రధాన ఆలయము. మేము వెళ్ళిన టైంలో అక్కడ టెంపుల్ క్లోజ్ ఉంది. ఎందుకంటే ఆ రోజు మన పూరి జగన్నాథ స్వామి శోభయాత్ర, రథయాత్ర జరుగుతూ ఉంది. అందుకని ఊరేగింపుగా బయట లేదు. అది ఊరేగింపు కూడా మీకు ముందర చూపిస్తాను వీడియోలో. అందుకని ఆ టెంపుల్ క్లోజ్ చేశారు ఇక్కడ. ఈ పైన అంతా కూడా చూడండి అసలు ఎంత అద్భుతంగా కళాకారులు పెయింటింగ్స్ అయితేనేమి, ఆలయం అద్భుతంగా ఉందండి చూడడానికి. తిరుపతిలో ఉన్న వాళ్ళు ముఖ్యంగా చాలామందికి తెలియదు ఇది, ఈ ఆలయం ఎక్కడుందని, అందుకని దీన్ని పెడుతున్నాను. మీరందరూ కూడా చూడండి వెళ్ళి. శిల్పకళా నైపుణ్యం అయితేనేమి, ఆ టెంపుల్ స్ట్రక్చర్ అయితేనేమి. ఇంతకుముందు మనం దశావతారాలు చూసాం, పక్కన చూడండి పరశురామ అవతారం, రామావతారము, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట దశావతారాల్లో. Kalki అవతారం లాస్ట్లో ఇక్కడ. ఈ లాంగ్ వ్యూలో చూడండి అసలు టెంపుల్ ఇంకా క్లోజప్ చూపిస్తాను. ఇట్లాగే ఎంత అద్భుతంగా ఉందంటే చూడడానికి. పైన చూడండి ఆ సింహాలు కానీ, గోపురం కానీ, ఆ స్ట్రక్చర్ చూడండి అసలు ఎంత బాగుందో. ఆ జెండా చూడండి, పూరి జగన్నాథ స్వామి జెండా రెపరెపలాడుతుంటుంది ఎప్పుడు అది. నిజంగా ఈ ఆలయం చూడడానికి రెండు కళ్ళు చాలవండి, అంత అద్భుతంగా ఉంటుంది ఇది. ఇంకా మీకు వ్యూ మొత్తం చూపిస్తున్నాను టెంపుల్ అణువణువు. ముఖ్యంగా బయట నుంచి వచ్చేవాళ్ళు కూడా రూట్ మ్యాప్ ద్వారా, రూట్ మ్యాప్ కొడితే కూడా వచ్చేస్తుంది గూగుల్లో. తిరుపతికి వచ్చిన తర్వాత ఈ వీడియో చూస్తూ కూడా వెళ్ళొచ్చు అక్కడికి, మీకు రూట్ ఈజీగా తెలుస్తుంది అనమాట. అందుకనే ప్రధాన రహదారి కూడా ఎట్లా ఉంటుందో రూట్ అని కూడా చెప్పాను మీకు ఒకసారి వీడియోలో.
మీకు మా వీడియో చూసిన తర్వాత మా వీడియో మీకు నచ్చినట్లయితే Kalki tho kaburlu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ వీడియో లైక్ చేసినప్పుడు రైట్ సైడు హైప్ అని ఆప్షన్ వస్తుంది. హైప్ని టచ్ చేస్తే పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ మన ఛానల్కి ఇస్తే మన ఛానల్ ఇంకొంచెం ఎక్కువ మంది చూసేదానికి అవకాశం ఉంటుంది.